ఏపీఎస్ఆర్టీసీని లాభాల్లోకి తెచ్చేలా ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తామని సంస్థ వైస్ చైర్మన్ పీఎస్ మునిరత్నం అన్నారు. విజయవాడ ఆర్టీసీ హౌస్లోని తన ఛాంబర్లో ఆయన వైస్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. తనపై నమ్మకంతో మంచి అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబుకు మునిరత్నం ధన్యవాదాలు తెలిపారు. అప్పగించిన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తామని చెప్పారు.
ప్రభుత్వంలో అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి అన్నిటినీ ఇబ్బందుల్లో ముంచినటువంటి గత ప్రభుత్వం యొక్క పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని, ప్రత్యేకించి ఏపీఎస్ఆర్టీసీ ఏదైతే సామాన్య ప్రజలకు రవాణా సౌకర్యం ఏర్పడుతుందో అటువంటి సంస్థ కూడా ఈరోజు చాలా ఇబ్బందుల్లో ఉంది. అటువంటి సంస్థని విజయవంతంగా ముందుకు తీసుకుపోవాలంటే దానికి బాధ్యతలు ఈరోజు గౌరవ నా సీనియర్ నాయకులు కొనకళ్ళ నారాయణరావు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్గా నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాధ్యతగా మేము తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనో ఆయన నిరంతరం ఈ రాష్ట్రం కోసం పనిచేస్తూ ప్రతి ఒక్క సంస్థని కూడా లాభాల బాటలో తీసుకుపోవాలని రాష్ట్ర ప్రజలు కష్టపడుతున్నారు. అటువంటి ముఖ్యమంత్రి గారికి తోడుగా మేమందరం కూడా పనిచేస్తాం.